కుళాయి, గీజర్, షవర్, బేసిన్. ఇంట్లో నీటికి సంబంధించిన వస్తువులను ఏ దిశలో ఉంచాలో తెలుసుకుందాం. ఇంట్లో నీరు ఒక ముఖ్యమైన మూలకం. తాగడానికి, వంటకు, శుభ్రతకు, స్నానానికి, ప్రతి పనిలోనూ నీరు అవసరం. vastu శాస్త్రం ప్రకారం నీటికి సంబంధించిన వస్తువులు సరిగ్గా ఉంచబడితే ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. సంపద, ఆరోగ్యం, ఆనందం కలుగుతాయి. అయితే అవి తప్పుగా ఉంచితే ప్రతికూల ఫలితాలు కూడా రావచ్చు. కాబట్టి కుళాయి, షవర్, బేసిన్, గీజర్ వంటి వస్తువులను ఏ దిశలో ఉంచాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. vastu ప్రకారం ఇంటి ఈశాన్య దిశలో నీటి కుళాయిలు మరియు షవర్లు ఏర్పాటు చేయడం శ్రేయస్కరం. ఈ దిశలో నీరు ఉండడం వల్ల ఇంటికి శాంతి, శుభ ఫలితాలు వస్తాయి. స్నానం చేసే స్థలాన్ని కూడా ఎక్కువగా ఈశాన్య దిశలో ఉంచితే మంచిదే. వాష్ బేసిన్ కోసం ఉత్తరం లేదా ఈశాన్య దిశ అనుకూలంగా ఉంటుంది. అక్కడ బేసిన్ ఉంచడం వల్ల కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు తక్కువగా ఉంటాయని నమ్మకం. బాత్టబ్ వాడేవారు దాన్ని ఉత్తరం లేదా ఈశాన్యంలో ఉంచితే మంచిదని చెబుతారు. ఇది కూడా ఆరోగ్యం మరియు మానసిక శాంతికి సహాయకారిగా ఉంటుంది. ఇంటి నీటిపారుదల, డ్రైనేజ్ కోసం ఉత్తర దిశ అనుకూలం. నీరు ఆ దిశగా బయటకు వెళ్లేలా చేస్తే ఇంట్లో ధనం నిలుస్తుందని, శ్రేయస్సు వస్తుందని నమ్మకం ఉంది. ఇంకా ఒక ముఖ్యమైన జాగ్రత్త, నీటి కుళాయి లేదా షవర్ వాడిన తర్వాత ఎప్పుడూ బాగా మూసివేయాలి. చిన్న చుక్కలుగా అయినా నీరు లీక్ అయితే vastu ప్రకారం అది ధన నష్టానికి దారితీస్తుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, అనవసర ఖర్చులు వస్తాయి. కాబట్టి లీకేజీని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. ఈ చిన్న చిన్న vastu నియమాలను పాటిస్తే ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, శ్రేయస్సు కలుగుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.